నెల్లూరు జిల్లా పొదలకూరు బుధవారం విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో పొదలకూరు పట్టణానికి చెందిన అమరావతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. పేట చైత్ర అనే విద్యార్థిని 600 మార్కులకు 591 సాధించింది. ఆరుగురు విద్యార్థులు 580కి పైగా మార్కులు, 550కి పైగా 31 మంది విద్యార్థులు, 500కి పైగా 59 మంది విద్యార్థులు సాధించినట్లు స్కూల్ కరెస్పాండెంట్ కె సురేష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఘన విజయం సాధించిన విద్యార్థులను పాఠశాల యాజమాన్యం స్కూల్ ఏర్పాటు చేసిన ఒక సమావేశంలో అభినందించి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా విజేతలైన విద్యార్థులు మాట్లాడుతూ పాఠశాల యాజమాన్యం ప్రోత్సాహం, ఉపాధ్యాయుల అంకిత భావంతో కూడిన చక్కటి విద్యా బోధనతో తాము ఈ విజయం సాధించగలిగామని తెలిపారు. అనంతరం పాఠశాల కరెస్పాండెంట్ కె సురేష్ మాట్లాడారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో యాజమాన్యం విద్యార్థులను అభినందించి కేక్ కట్ చేసి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు పంచిపెట్టారు. తమ స్కూల్లో అడ్మిషన్స్ ప్రారంభమైనట్లు చెప్పారు.
సౌండ్ అడగలే.
సింబల్ చూపిండి.
నేను చెప్పిన అమరావతి ఫస్ట్ అని చెప్పండి.
పొదలకూరులో చదువుకుంటున్నాను. నాకు 10వ తరగతిలో 600కి 591 మార్కులు వచ్చాయి. దీని వెనుక మా ఉపాధ్యాయులకి, మా టీచర్స్కి, ప్రతి ఒక్క సబ్జెక్ట్ టీచర్స్కి, ఆల్రెడీ నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్క టీచర్ యొక్క శ్రమ ఉంది. దాంతోపాటు మా తల్లిదండ్రుల కృషి కూడా చాలా ఉంది. నాకు రావాలని ఎంతో కోరుకున్నారు మా టీచర్స్ కానీ, మా పేరెంట్స్ కానీ. వాళ్ళకి ఫస్ట్ నాకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మొత్తం స్కూల్ మేనేజ్మెంట్కి మొత్తం కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. కంటెంట్.
పేరు సురేష్, అమరావతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ని. ఈరోజు వెలువడిన 10వ తరగతి ఫలితాల్లో మా విద్యార్థులు మంచి ప్రతిభ చూపించారు. వీళ్ళల్లో 600 మార్కులకు గాను పి చైత్ర అనే అమ్మాయి 591 మార్కుల్లో టాప్గా నిలిచింది. మొత్తం 94 మంది విద్యార్థులు పరీక్షలు హాజరవగా అందరూ మంచి ఉత్తీర్ణత సాధించారు. దీనిలో 550 మార్కులు పైగా 31 మంది విద్యార్థులు, 500 పైగా 59 మంది విద్యార్థులు మార్కులు సాధించి మొత్తం ఓవరాల్గా 67% 500 మార్కులు, 550 మార్కు, 500 పైన మార్కులతో మంచి ఫలితాలు సాధించారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ ఈ విజయానికి మా తల్లిదండ్రులు, మా విద్యార్థులు, మా టీచర్సు ఎంతో కృషి చేసి వాళ్ళ సహకారంతో మంచి రిజల్ట్ని గత 6 సంవత్సరాలుగా మేము సాధిస్తూ ఉన్నాము. దీంతోపాటు పిల్లలకి సంబంధించిన అన్ని కో కరికులర్ యాక్టివిటీస్తో పాటు అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం మేము ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటాము. రేపు రాబోయే సంవత్సరంతో కూడా మంచి కరికులంతో, మంచి ప్యాకేజీతో పోతున్నాము. పేద మధ్యతరగతి విద్యార్థులకు అనుకూలంగా ఫీజులు మేము చేస్తూ పిల్లల సర్వతోముఖాభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నాము. ఈ అడ్మిషన్లు కూడా ఈ సంవత్సరం ఆల్రెడీ మేము ప్రక్రియ మొదలైంది, అడ్మిషన్ జరుగుతున్నాయి.
ప్రారంభించు.
ఈ సంవత్సరం మేము ఆల్రెడీ మాకు అన్ని క్లాసుల్లో సఫిషియెంట్ స్ట్రెంత్ ఉంది. లిమిటెడ్ అడ్మిషన్స్ తీసుకోవాలని కూడా అనుకుంటున్నాము. మీ అందరి సహకారంతో ఇంకా ముందుకు పోవాలని ఆశిస్తున్నాం. కాకుండా మా గత జనవరిలో జరిగిన నవోదయ పరీక్షల్లో కూడా మా అమ్మాయి ఒక ఎంపిక కావడం జరిగింది. అలాగే అమరావతి హెడ్ హబ్ గుంటూరు వారు నిర్వహించిన ఒలింపియాడ్ ఎగ్జామ్స్లో కూడా 11 మంది విద్యార్థులు స్టేట్ ర్యాంక్ సాధించి మన గుంటూరులో గుంటూరు ఎమ్మెల్యే గల్లా మాధవి గారి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. అలాగే మేము మా స్కూల్లో థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఐఐటి ఫౌండేషన్ కోర్సు ఈ అభ్యాస్ వారి సహకారంతో రన్ చేస్తున్నాము. అది కూడా స్టేట్ వైజ్ మన ఒలింపియాడ్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు మా పిల్లలు నలుగురు ఎంపికయ్యి గుంటూరులో డిఎస్పి సరిత గారి చేతుల మీదుగా అవార్డులు కూడా అందుకోవడం జరిగింది. ఈ సంవత్సరం అందరికీ ఈ ఐఐటి ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసి పిల్లలు రాబో కాంపిటేటివ్ పరీక్షల్లో పిల్లలకి బాగా వాళ్ళని తరువుగా చేసేదానికి ఒలింపియాడ్ ప్రోగ్రామ్ని బాగా ముందుకు తీసుకుపోతామని ఆశిస్తున్నాం.
నా పేరు ప్రమీల, నేను అమరావతి స్కూల్లో వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు వచ్చినటువంటి 10వ తరగతి ఫలితాల్లో అమరావతి ప్రభంజనం. ఒక రకంగా చెప్పాలంటే పొదలకూరు మండలంలోనే అమరావతి is the best. So మనం ఎక్కడ చూసుకున్నా కానీ, మన సొసైటీలో కానీ, పక్కిళ్ళల్లో కానీ, ఈవెన్ గూగుల్లో కానీ మనం సర్చ్ చేసినా కానీ 4కి 4.9 రేటింగ్స్ మనం చూసుకోవచ్చు. మరి ఈ రోజుకి వచ్చేటప్పటికి ఓవరాల్గా 600కి 591 తీసుకొచ్చి మండలంలోనే ప్రథమ స్థానంలో నిలిచినందుకు we are very happy. And నేను కూడా ఇక్కడ మీ ముందు మీ స్టాఫ్, మా మేనేజ్మెంట్ చేసుకున్నటువంటి కొన్ని కూడా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే 580 మంది 5 మందికి, 550 నుంచి 580కి 25 మందికి, అలాగే 500 నుంచి 550కి 28 మంది, 500 ప్లస్లో టోటల్గా చూసుకుంటే 59 మంది అమరావతికి మాత్రమే సాధ్యం. అది ఎలాగంటే ఇక్కడ ఉండేటువంటి స్టాఫ్ More than 15 years, near to 20 years experience గల స్టాఫ్ ఒక అమరావతికి మాత్రమే సాధ్యం. అలాగే మా మేనేజ్మెంట్ కూడా చెప్పాలంటే అందరూ కరస్పాండెంట్స్ కానీ లేదా హెచ్ఎంలు కానీ లేదా ప్రిన్సిపల్స్ కానీ అందరూ కూడా మనీ మైండెడ్గా ఉంటాడు. అంటే ప్రైవేట్ స్కూల్ పరంగా తీసుకుంటే మనీ మైండెడ్గా ఉంటాడు. కానీ మా సార్ కానీ తీసుకుంటే ఎప్పుడు చదువు చదువు చదువే నెంబర్ 1 ప్లేస్. సో మనం ఏది తీసుకున్నా, ఐఐటి తీసుకున్నా, ఒలింపియాడ్ తీసుకున్నా కానీ అంటే ఏదో ఒకటి మేము ప్రతి ఇయరు, ప్రతి మంత్, ప్రతి డే కూడా ఏదో ఒకటి కొత్తగా నూతనంగా మేము ప్రవేశపెట్టాలనేది మా సార్ యొక్క లక్ష్యం.